హలో వ్యూవర్స్, ఈరోజు నేను గుత్తి వంకాయ masala curryని చేస్తున్నాను. దీన్ని కొన్ని ప్లేసుల్లో మువ్వ వంకాయ అని కూడా పిలుస్తారు. గుత్తి వంకాయ అయినా మువ్వ వంకాయ అయినా ఒకటే. దీనికోసం నేను చిన్నగా ఉండే వంకాయల్ని హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. గుత్తి వంకాయ మసాలా చేస్తున్నాను కాబట్టి నేను ముందుగా మసాలా కోసం ఒక 3 టేబుల్ స్పూన్ వేరుశనగలు తీసుకొని లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన వేరుశనగ పలుకుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ 4 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా వేరుశనగలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా తీసుకొని లైట్గా ఫ్రై చేసి ఫ్రై అయిన శనగపప్పును ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా తీసుకొని లైట్గా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వితౌట్ ఆయిల్తోనే ఫ్రై చేయాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా తీసుకొని దోరగా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలను కూడా తీసుకొని లైట్గా ఫ్రై చేసి అది కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్పైసీ ఎక్కువగా కావాలనుకునేవారు ఇంకొక 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా చల్లార్చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి లైట్గా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద టొమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసి అది కూడా ఈ ముక్కల్లో యాడ్ చేసి కొద్దిగా ఫ్రై చేయాలి. త్వరగా ఫ్రై అవ్వడం కోసం నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన ఆనియన్స్ టొమాటో ముక్కల్ని బాగా చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసిన పప్పు దినుసులు అన్నీ కూడా బాగా చల్లారిపోయాయి. చల్లారిన ఈ పప్పు దినుసులు అన్నింటినీ కూడా మిక్సీలో వేసి మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టగా వచ్చిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ టొమాటో ముక్కలు కూడా చల్లగా అయిపోయాయి. వీటిని కూడా మిక్సీలో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఆనియన్స్ టొమాటో ముక్కల్ని ఫ్రై చేసి పేస్ట్ చేయడం వల్ల పచ్చివాసన రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే నేను ఆనియన్స్ని టొమాటోల్ని ఫ్రై చేసి పేస్ట్ చేశాను. నెక్స్ట్ ఈ పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon garam masala powder, 1 tablespoon salt, 1.5 tablespoon కారం పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ కూడా వేసి మొత్తం కలిపేస్తున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వంకాయలు ఒక్కొక్కటిగా తీసుకొని నేను చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా ఇలా కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు పురుగులు ఉన్నాయా లేదో చూసుకోండి. వంకాయల్లో మ్యాక్సిమం పురుగులు ఉంటాయన్నమాట, అందుకే ఒకసారి చూసుకుంటే మంచిది. నెక్స్ట్ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని వంకాయల్లోకి స్టఫ్ చేయాలి. నేను ఒక్కొక్క వంకాయ తీసుకొని ఈ మసాలాని స్టఫ్ చేస్తున్నాను. వెజిటేబుల్స్లో కింగ్ అయిన ఈ వంకాయని ఏ కాంబినేషన్లో అయినా సరే తీసుకోవచ్చు. వంకాయ బఠానీ, వంకాయ మునక్కాడ, వంకాయ శనగపప్పు, వంకాయ బంగాళదుంప, ఇలా వెజ్లోనే కాకుండా నాన్ వెజ్ కాంబినేషన్గా కూడా వంకాయని తీసుకోవచ్చు. చేపల పులుసు చేసేటప్పుడు ఎప్పుడైనా ఒకటి కానీ రెండు కానీ వంకాయలు కట్ చేసి వేయండి, మీరే చూస్తారు టేస్ట్ అదిరిపోద్ది. నేనైతే మాత్రం ఎప్పుడైనా సరే చేపల పులుసు చేసేటప్పుడు ఇంట్లో వంకాయ ఉంటే మాత్రం డెఫినెట్గా నేను కట్ చేసి వేసేస్తాను. మా ఇంట్లో అయితే వారానికి 2-3 రోజులు నేను కంపల్సరీ వంకాయ కుక్ చేయాల్సిందే, అంత ఇష్టం నాకు. నెక్స్ట్ వంకాయలు అన్నీ కూడా స్టఫ్ చేసేసుకున్నాం కదా, ఒక పాన్ తీసుకొని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని వంకాయలు కలపకుండా మూత పెట్టేసి 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోని మగ్గనివ్వాలి. 10 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేయాలి. వంకాయ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి గరిటెతో కలిపినప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే వంకాయ మనకి గుత్తిలా కాకుండా ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. మనకి గుత్తిలా కావాలి కాబట్టి గరిటెతో జాగ్రత్తగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టఫ్ చేయగా మిగిలిన మసాలా ముద్ద ఉంది కదా, అది కూడా ఈ వంకాయల్లోని యాడ్ చేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుపు తీసుకొని కొద్దిగా పులుపుని కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేస్తే కరివేపాకు ఫ్లేవరు మనకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి మూత పెట్టేసి 10 మినిట్స్ వరకు వంకాయని మసాలాలో బాగా ఉడికించాలి. వంకాయ బాగా ఉడికిపోయింది. ఫైనల్గా చిన్నగా చాప్ చేసిన కొరియాండర్ లీవ్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే guthivankaya masala curry ready అయిపోయింది. ఎంత మంచి స్మెల్ వస్తుందో, గుమగుమలాడే గుత్తి వంకాయ masala curryని నేను ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. Thank you for watching my channel. This is Roja signing off.